హాయ్ ఫ్రెండ్స్, అద్భుతమైన individualhouse సేల్కి వచ్చిందండి. Visakhapatnam Pendurthi area, south east corner అండి. హౌస్ అయితే సూపర్గా ఉందండి.
East facing one thirty three square yards. Pendurthi house, cellar parking, staircase with granite finishings, premium quality for construction. Balcony, entrance, all windows and elevations with granite finishings, false ceiling, hall, kitchen, L shaped puja room, master bedroom with attached washroom, children bedroom, shelves, common washroom, sunside, false ceiling and balcony. Front forty feet road, east facing, south facing forty feet road, two roads corner.
Friends, house అయితే అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి హౌస్ తీసుకోండి, చాలా బాగుంటుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మ్యాక్సిమం ఫిఫ్టీ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. హౌస్ అయితే ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. చాలా మంచి రేట్ అండి. పెందుర్తి విశాఖపట్నం దగ్గరలో అంటే చాలా బాగుంటుందండి ఏరియా అయితే మాత్రం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. నా నెంబర్ అయితే స్క్రీన్ పైన వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much.